జగన్ ఇంకెంతకాలం బీజేపీకి భయపడతారు? పోరాడితే పోయేదేం లేదు. వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు నేడు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు రెండో ఏడాది తాడేపల్లి బ్యారేజ్ పై ఎవరు బ్యానర్లు కట్టలేదు. ఆయన ఇంటికెళ్లే దారిలో ఫ్లెక్సీలు కట్టిన వాళ్లు లేరు. ఒక్క ఏడాదిలోని ఇంత మార్పు ఎలా వచ్చిందా అని అప్పుడు చాలా మంది అనుకున్నారు. ఆ మార్పు బలమేంటో నాలుగేళ్ల తర్వాత జగన్ తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా, సారీ, ఆ హోదా కూడా లేదు. కానీ ఆయన ప్రతిపక్ష నేతేనా? ఎందుకంటే ఆయనకు ముప్పై ఎనిమిది శాతం ఓట్లు ఉన్నాయి. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదాలో ఆయన మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అప్పటికి ఇప్పటికీ పెద్ద తేడా లేదు. పదవి చేపట్టిన మొదటి ఏడాది మాత్రమే కలర్ఫుల్, ఆ తర్వాత బ్లాక్ అండ్ వైట్. ఎందుకు ఇలా జరుగుతోంది? బీజేపీ కాళ్ళు ఎందుకు అలా పట్టుకునే పరిస్థితి వస్తుంది? బీజేపీ కాళ్ళు ఎందుకు అలా పట్టేసుకుని ఉంటున్నారు? జగన్ ఎన్నికల్లో సాంకేతికంగా గెలిచారు, కానీ అది ఆయన ఓటమి అని ఐదేళ్లైనా పరిపాలన అనంతరం వచ్చిన ఫలితాలు నిరూపిస్తూ ఉన్నాయి. ఎందుకిలా అంటే రాజకీయంగా విలువలు లేకుండా కాలానికి తగ్గట్లుగా మారిపోతూ గాలికి తగ్గట్లుగా వెళ్లిపోతూ చాలని అనుకున్నారు. కానీ అది తాత్కాలిక విజయాలను ఇస్తోంది, దీర్ఘకాలంలో పునాదుల్ని బలహీనం చేస్తోంది. జగన్ ఎప్పుడూ దీర్ఘకాలంగా ఆలోచించారు, అందుకే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ ఆయన మారలేదు. జనసేన టీడీపీతో జతకట్టి తనను తన పార్టీని పాతాళంలోకి పడేసిన బీజేపీపై ఆయన ఇంకా ప్రశంసలు కురిపిస్తున్నారు. అవసరం లేకపోయినా మద్దతిస్తున్నారు. అంటే ఆయన రాజకీయం ఇంకా నేర్చుకోలేదని అర్థం.
వైసీపీ అధినేత జగన్ పుట్టినరోజు నేడు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు రెండో ఏడాది తాడేపల్లి బ్యారేజీపై ఎవరు బ్యానర్లు కట్టలేదు. ఆయన ఇంటికెళ్లే దారిలో కూడా ఫ్లెక్సీలు కట్టిన వాళ్ళు లేరు. ఈ ఒక్క ఏడాదిలోనే ఇంత మార్పు ఎలా వచ్చింది? చాలామంది అనుకుంటున్నారు ఈరోజు ఈ ఆ మార్పు బలమేంటో నాలుగేళ్ల తర్వాత జగన్ తెలుసుకున్నారు. ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఆ హోదా కూడా లేదు, కానీ ఆయన ప్రతిపక్ష నేతనే. ఎందుకంటే ఆయనకు వచ్చిన ముప్పై ఎనిమిది శాతం ఓట్లే ఇప్పుడు బలం. ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదాలో ఆయన మొదటిసారి మొదటి పుట్టినరోజు జరుపుకుంటున్నారు. అప్పటికీ ఇప్పటికీ పెద్ద తేడా లేదు. పదవి చేపట్టిన మొదటి ఏడాది మాత్రమే కలర్ఫుల్గా తయారయ్యారు, తర్వాత బ్లాక్ అండ్ వైటే. ఎందుకలా జరుగుతుంది? అసలు బీజేపీ కాళ్ళు ఎందుకు అలా పట్టించుకొని వేలాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి? జగన్ ఎన్నికల్లో సాంకేతికంగా గెలిచారు, కానీ అది ఆయన ఓటమి అని ఆ పదే ఐదేళ్ల తర్వాత పరిపాలన అనంతరం వచ్చిన ఫలితాలు నిరూపిస్తున్నాయి. ఎందుకలా అంటే రాజకీయాల్లో విలువలు లేకుండా కాలానికి తగ్గట్టుగా మారిపోతూ గాలికి తగ్గట్టుగా వెళ్ళిపోతూ చాలనుకున్నారు, కానీ అది తాత్కాలిక విజయమైన విజయాల్ని ఇస్తుందని తెలుసుకోలేకపోయారు. దీర్ఘకాలంలో పునాదుల్ని బలహీనం చేస్తుందని జగన్ ఎప్పుడు దీర్ఘకాలంగా ఆలోచించరు. అందుకే ఈ పరిస్థితి వచ్చింది. ఇప్పటికీ ఆయన మారలేదు. జనసేన టీడీపీతో జతకట్టిన తనను, తన పార్టీని పాతాళంలోకి పడేసిన బీజేపీపై ఆయనకి ఇంకా ప్రశంసలు కుర్ ఆయన ఇంకా ప్రశంసలు కురిపిస్తూనే ఉన్నారు. అవసరం లేకపోయినా మద్దతు ఇస్తున్నారు. అంటే ఆయన రాజకీయం ఇంకా నేర్చుకోలేదని అర్థం. టీడీపీ జనసేన కూటమికి మద్దతిచ్చి ఏం సాధించుకున్నారు? కూటమిల ఎన్డీఏ కూటమిల భాగస్వామిని ప్రపంచానికి చెబుతున్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి తీరు. జమిలీ ఎన్నికలు వ్యతిరేకించలేని నిస్సహాయ స్థితి ఎందుకు జగన్మోహన్ రెడ్డికి? అంబేద్కర్ను అవమానించారని విపక్ష పార్టీలన్నీ ఆందోళనలు చేస్తూ ఉంటే పనిగట్టుకొని అమిత్ షాకు మద్దతు ప్రకటించాల్సిన అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డికి? కేసులు భయమా? అయితే పోరాడితే పోయేదేం లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే సూక్తిని ఎలా మర్చిపోతారు? తృణమూల్ను కాంగ్రెస్ పార్టీని వేధించిన వేధించారు, ఏం చేశారు? రాహుల్ సోనియాని ఎలా వేధించారో మీకు తెలీదా? హేమంత్ సోరెన్ జైలుకెళ్ళి మళ్ళీ సీఎం అవలేదా? ఎన్నికల ముందు ఉండవల్లి ఇచ్చిన సలహాలు గుర్తు చేసుకోలేదా జగన్మోహన్ రెడ్డి? మీ సే మీ శ్రేయభిలాషే కదా ఉండవల్లి అరుణ్ కుమార్ ఎప్పుడో సంకేతాలు ఇచ్చారు. పోరాడితే పోయేదేం లేదు, ఎప్పటికైనా బీజేపీపై యుద్ధం ప్రకటిస్తే మహా అయితే జైలుకెళ్తారు, దానివల్ల రాజకీయ ప్రయోజనాలు ఎన్నో ఉంటాయని ఇప్పటికే పదహారు నెలలు జైల్లో ఉన్నారు, ఉండి వచ్చారు కదా, అప్పుడేం కొత్త ఏం కాదని మీకు తెలీదా? మీకు ఇప్పుడే చెప్పారు కదా, ఆయన చెప్పినట్టుగా చేయలేదు, అధికారం కోల్పోయారు, ప్రతిపక్ష నేత హోదా కోల్పోయారు. ఇప్పుడు పార్టీ ఉంటుందో ఉండదో తెలియనంత గందరగోళంలో పడిపోయారు జగన్మోహన్ రెడ్డి వెనకతలు ఉన్నటువంటి నాయకులు. ఇప్పటికైనా ఆ పెద్ద ఆయన సలహాల్ని పాటించి రాజకీయం నేర్చుకోవాలని చాలా మంది కోరుకుంటున్నారు. ఓ పక్క బీజేపీపై యుద్ధం ప్రకటించండి, ఆ పోరాటంలో జైలుకెళ్ళైన విజయం అధికారం పోయిన తర్వాత మీరు హ్యాపీగా ఉండరని మీకు తెలుసు. అందుకే హ్యాపీ బర్త్డే చెప్పాలని కూడా అనిపించడం లేదు సార్. ఇప్పటికైనా మారండి జగన్మోహన్, జగన్మోహన్ రెడ్డి అన్న మారండి అన్న అని చాలామంది ఇదే మాట అంటున్నారు. ఎందుకు బీజేపీకి ఒత్తాసు పలుకుతున్నారు? కేసులు భయపడి, కేసుల కోసం అట్లా భయపడి ఎందుకు మీరు ఏం సాధించారు? మీ పౌరుషం ఎక్కడ పోయింది?